సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, CN hospital, Kurnool.
Good morning sir. నేను ఈ ఏపీఆర్జేసి బనవాసిలో 2 రోజుల నుంచి జరుగుతున్న ఇన్సిడెంట్స్ తర్వాత ఏపీఆర్ఐ సొసైటీ సెక్రటరీ గారు గతంలో ఉన్న ప్రిన్సిపల్ సార్ని, శ్రీనివాస గుప్తా సార్ని సస్పెన్షన్ ఆర్డర్స్ ఇస్తూ ఫుల్ అడిషనల్ ఛార్జ్ నాకు ఇవ్వడం జరిగింది. నా పేరు వి గీర్వాణి, లెక్చరర్ ఇన్ మ్యాథమెటిక్స్గా ఉంటున్నాను. ఇప్పుడు ఫుల్ నేను ఛార్జ్ తీసుకున్న ఈరోజు నుంచి పిల్లల సేఫ్టీ కానీ అన్ని విషయాలు నా శక్తి మేరకు జాగ్రత్తగా చూసుకుంటానని తెలియజేస్తున్నాను సార్.
మేడం, ఇప్పుడు మేల్ ఫ్యాకల్టీస్ ఉన్నారా లేదా మేడం?
ఇప్పుడు అంటే జరిగిన వెంటనే మేల్ ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా వెంటనే వెళ్ళిపోయినారు సార్. అంటే పిల్లలు మాకు వద్దని చెప్పినారు కాబట్టి వెళ్ళిపోయినారు. దానికి అనుగుణంగా సెక్రటరీ సార్ కూడా వాళ్ళు వద్దులేండి అని చెప్పారు సార్.
కాలేజ్లో మాకు జెంట్స్ లెక్చరర్స్ వద్దు సార్, ఓన్లీ లేడీ లెక్చరర్స్ కావాలి సార్. అదే కాదు, పీటీ మేడం ప్రతి ఒక్క ఇక్కడ కొంతమంది జరిగిన వాళ్ళకి అందరికీ సపోర్ట్ చేసి, వాళ్ళకి సపోర్ట్ చేసి, అదే కాక అలా జరిగిన పిల్లల్ని వాళ్ళని భయపెట్టింది సార్ మేడము. ఆ తర్వాత ఈయన సార్ మన ఎకనామిక్స్ సార్ మాకు నారాయణ స్వామి సార్ ఎకనామిక్స్కి వస్తారు సార్. ఫోటోలు తీస్తాను, అవన్నీ మూడో కంటికి తెలియకుండా మిమ్మల్ని అని ఫెయిల్ చేస్తాను, చాలా భయపెడతారు Narayana Swamy sir, economics lecturer sir.
ఎవరన్నారు ఆ మాట? ఎవరు చెప్పింది? ఏం చేస్తారు అతను?
Principal sir వచ్చేసి ప్రిన్సిపల్ సార్ అతను కూడా జెంటే సార్. తర్వాత Irfan sir non teaching staff, computer దగ్గర వర్క్ చేస్తారు సార్. ఆ నారాయణ స్వామి సార్ ఏంటంటే మిమ్మల్ని చూడకోకుండా మీ పేపర్లను ఫెయిల్ చేస్తాను, మీ పేపర్లు ఎక్కడ పోతాయో నాకు తెలుసు, మీకు తెలియకోకుండా నేను ఫెయిల్ చేయగలుగుతాను, ఇలా మాట్లాడతారు సార్. ఎస్పెషల్గా పీడీ మేడం అయితే ఒక లేడీ లెక్చరర్ అయ్యి ఉండి గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ కి చాలా ప్రొటెక్షన్ గా సెక్యూరిటీగా ఉండాలి సార్. మేడం ఇక్కడ ఫస్ట్ సెక్యూరిటీగా ఉండదు సార్. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు సార్. ఒకవేళ ఇలాంటివి జరిగిన అమ్మాయిలు ముందుకొచ్చి చెప్తుంటే చెప్పొద్దు, నువ్వు చెప్తే నీకు ఉంటుంది ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్.
బెదిరించారు సార్ వాళ్ళని.
ఇప్పుడు మొత్తం మీద జెంట్ లెక్చరర్స్ ఎంతమంది మీకు వేధిస్తున్నారు?
3 member 4 members sir, 4 members sir.
4 members ఎలా వేధిస్తున్నారు మీకు?
First sir principal sir వచ్చేసి లేడీ స్టాఫ్ ని మాట్లాడే విధానం సరిగా లేదు, బెదిరిస్తారు సార్. రమణ సార్ వచ్చేసి డబల్ మీనింగ్స్ మాట్లాడతారు. For example flexibility, dress I mean colour dress వేసుకో, కలర్ఫుల్ గా ఉండు, నీ క్యాస్ట్ ఏంటి, ఎస్పెషల్లీ సార్ కి క్యాస్ట్ రిలీజియన్ సార్ కి అవసరం లేదు సార్, అలాంటి గురించి మాట్లాడకూడదు. నారాయణ స్వామి సార్ అంటే సార్ కి ఇలాంటి ఇన్సిడెంటే పవిత్రకి ఎలా జరిగిందో అలాంటి ఇన్సిడెంటే దీపాకకి జరిగింది సార్ లాస్ట్ ఇయర్.